హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నాయుడు గారు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశారు అసెంబ్లీలో మద్యం గురించి. సో మద్యంలో చాలా కుంభకోణాలు జరిగినాయి. ఇక్కడ ఇండియా మొత్తం సార్ డిజిటల్ పేమెంట్ జరుగుతుంది. కాకపోతే ఆంధ్ర వైన్ షాప్లో కానీ డిజిటల్ పేమెంట్ అనేది లేదు, ఓన్లీ క్యాష్ అనేది తీసుకుంటున్నారు. అండ్ ఏదైనా క్వాలిటీ మద్యం అమ్ముతున్నారంటే నాసిరకం మద్యం అమ్ముతున్నారు. అరవై రూపాయలతో తయారయ్యే మందు రెండు వందలతో సంథింగ్ ఏదో అమ్ముతున్నారు, పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి. సో దాని గురించి చంద్రబాబు నాయుడు గారు నిన్న శ్వేతపత్రం అనేది రిలీజ్ చేశారు. అండ్ ఇదే ఏదైతే మద్యం గురించి జగన్ గారు హయాంలో వీళ్ళు క్వశ్చన్ చేసేటప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఏదైతే ఈ బూమ్ బూమ్ బీర్, ఈ స్పెషల్ స్టేటస్ ఏదైతే ఈ పేర్లు ఏదైతే ఉన్నాయో దానికి పర్మిషన్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు అని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
సో ఏది కరెక్ట్ సార్? ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే
ఇప్పుడు కరెక్ట్ తప్పు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఇప్పుడు వైట్ పేపర్ రిలీజ్ చేశారు కదా ఆయన, వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు ఆయన చెప్పాలి, ఈ వీటన్నిటికీ నేనే పర్మిషన్లు ఇచ్చాను, ఇచ్చుంటే, ఇవ్వకపోతే నేను ఇవ్వలేదు.
అవును
ఆ వైట్ పేపర్లో ఆయన మెన్షన్ చేయాలి, అది ఆయన డ్యూటీ. నిజాయితీగా ఇప్పుడు ప్రజలు అంత బ్రహ్మరథం పట్టినప్పుడు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయనకు కూడా ఉంది కదా.
అవును.
ఈ ఈ ఈ ఈ బ్రాండ్లన్నీ మేమే చేసాం అప్పట్లో, చేస్తే ఇవి ఇచ్చారు, బట్ మిగిలినవి కూడా ఇవ్వాల్సింది, ఇవి కూడా ఇచ్చి ఉండాల్సింది, నేనే చేశానని చెప్పాలి. చేయకపోతే నేను చేయలేదు, ఆ దుర్మార్గులు ఇట్లా అబద్ధాలు ఆడారని చెప్పాలి. ఆ వైట్ పేపర్లో అది కూడా ఉండాలి, అది ఉండలేదు. బెల్ట్ షాపులు వాళ్ళు తీసేశారు కదా, తీసేశారని చెప్పాలి, చెప్పాలి కదా.
అవును.
చెప్పలేకపోతే ఉంచారని చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలి. అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదు అది నేను పేపర్ అయితే చదవలేదు. మోర్ దెన్ మీరు వైట్ పేపర్ అన్నారు కాబట్టి ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను. ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళు ఇప్పుడు చాలామంది కొత్తగా ఎమ్మెల్యేలు వచ్చారు, అరవై డెబ్బై మంది ఎనభై మంది వచ్చారు. వాళ్ళే కాకుండా అందరు వైట్ పేపరు ఈ ఈ ఎలక్ట్ అయిన రోజు వైట్ పేపర్ అందరిది కావాలి. రేపు ఐదు సంవత్సరాలు అయిపోయినాక మళ్ళీ వైట్ పేపర్ కావాలి వీళ్ళందరిది. అంటే వైట్ పేపర్ అంటే వాళ్ళ ఆస్తులు, ఆస్తుల వివరాలు, ఈ ఈ దోసుకు తింటున్నారా లేదా అని తెలియాలంటే, ప్రజలకు తెలియాలంటే క్లీన్గా ఉండాలి వాళ్ళు క్లీన్. ఇప్పుడు నిన్న చ మన పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో బాగా మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, నాతో సహా ఎవరన్నా తప్పు చేస్తే మనం అడిగే ప్రశ్న సమాధానం చెప్పాలి, దానికి పనిష్మెంట్ ఉండాలి అని, నన్ను కూడా పనిష్ చేయండి అని చెప్పారు.
ఈవెన్ నన్ను కూడా పనిష్ చేయండి అంటే.
బ్రహ్మాండమైన మాట చెప్పారు. సో అది చేయాలంటే ఆ నిజాయితీ కావాలన్నప్పుడు ముందు నుంచి ఉండాలి కదా, మనకు తెలియాలి కదా నువ్వు తప్పు చేసావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు రేపు ఏదో ఒక స్థలం కొనుక్కుంటారు, కొంటే నాలాంటి వాడికి పని లేక ఉంది కదా, ఒక సోషల్ మీడియా ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పలానా మేము దీంట్లో డబ్బులు కొట్టేసి స్థలం కొనేశారు నేను రాస్తాను, అది తప్పుగా ఉంటుంది. దానికంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నా దగ్గర ఇంత ఉంది, బ్యాలెన్స్ ఉంది, ఇది ఉంది, ఇది నా ఈయన ఆస్తులు అని చెప్పి రాశారు అనుకోండి, అది ఉంటే రేపు అది కొంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆయన డబ్బులతో ఆయన కొనుక్కున్నాడు అనుకుంటాం, లేకపోతే లంచం వచ్చింది అనుకోం కదా, కరెక్ట్గా సమాధానం చెప్తాను అనుకుంటాను. సో ఇట్లాగే అందరి అందరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా వాలంటరీగా వాళ్ళ ఆస్తులు డిక్లేర్ చేస్తూ ఉండారు. అట్లా అందరి డిక్లేర్ చేసి పెట్టుకుని ఫైవ్ ఇయర్స్ అయినాక కూడా, లేకపోతే ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఎమ్మెల్యేలు ఇవ్వాలి అని పెట్టమనండి. చూద్దాం, నిజ నిజాయితీగా ఉంటే బాగుంటుంది కదా. అవుతుందా అవుదా తెలుస్తుంది. అట్లీస్ట్ ఒక రాష్ట్రం అన్నా నిజాయితీగా ఉంది అనే ఇది వస్తుంది. వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు నిజాయితీగా వాళ్ళ ఇది ఉండాలి, ఆస్తులు ప్రతి నెల పడిపోవాలి, ప్రతి సంవత్సరం పడిపోవాలి. ఆ నిజాయితీ చూద్దాం.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు ఒక కీలక పాత్ర పోషించారా ఇప్పుడు కూటమి ఫామ్ అవ్వడానికి? సో ఎందుకంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతానంటే, రెండు వేల పద్నాలుగులో కలిసి ఉన్నారు మోడీ అను బాబు గారు, పంతొమ్మిదిలో విడిపోయారు. పంతొమ్మిది నుంచి వీళ్ళిద్దరి మధ్య బాగా శత్రుత్వం పెరిగిందే కానీ తగ్గల. వేరే పవన్ కళ్యాణ్ గారు వచ్చి వీరిద్దరిని ఈవెన్ బీజేపీ టీడీపీతో కలవడానికి ఇష్టం లేకపోయినా పవన్ కళ్యాణ్ గారిని చూసి వీళ్ళిద్దరు కలిశారు. అది వాస్తవం, బ్యాక్గ్రౌండ్ జరిగింది, అది వాస్తవం. పవన్ కళ్యాణ్ గారు పరోక్షంగా చెప్పారు. సో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఒక కీలక పాత్ర పోషించారా ఈ కూటమి ఫామ్ అవ్వడానికి కానీ ఏదైనా సరే, ఇప్పుడు ఇన్ని కోట్ల నిధులు రా దగ్గర దగ్గర యాభై వేల కోట్ల నిధులు అనేది శాంక్షన్ అయినట్టే మనకు ఆంధ్ర రాష్ట్రానికి ఎప్పుడూ లేనిది. So main major major reason Pawan Kalyan గారే అంటారా?
ఏం లేదు అసలు, మీకు డబ్బులు శాంక్షన్ అయినాయి అనేది ఒక బోగస్ అబద్ధం.
ఓకే.
డబ్బులు యాభై వేల కోట్లు లేవు, తొక్కలేవు. ఇప్పుడు మన తెలంగాణ అసెంబ్లీలో చెప్తున్నారు ఎనభై లక్ష కోట్లు, మూడు లక్షల కోట్లు అని చెప్తున్నారు వాళ్ళు బీజేపీ. ఫస్ట్ ఒకటి నాకు చాలా కోపం వచ్చింది, వాళ్ళు పొద్దునే చూశాను నేను. ఆయన ఒక ఎమ్మెల్యే గారు లేచి నిలబడి మేము మీకు నిధులు ఇచ్చాము, దీనికి ఎనభై వేల కోట్లు ఇచ్చాము. ఆయన ఎమ్మెల్యే, ఈయన నిధులు ఇచ్చేస్తాడు? ఈయన మేము ఇచ్చాము మేము ఇచ్చామంటే ఈయన కానీ ఈయన పార్టీ కానీ ఇప్పుడు ఎవరిది సొమ్ము కాదు, సొమ్ము నాది నీది అంటే ప్రజలది. మనం కట్టిన ట్యాక్సులు మనకు పంచుతున్నారు. మనకి ఇచ్చేటప్పుడు మేము ఇచ్చామంటానికి ఏముంది? ప్రభుత్వం మీ నీకు రావాల్సిన డబ్బులు నీకు ఇస్తున్నారు. ఎవ్వరూ కూడా కేంద్ర బడ్జెట్ అనేది వచ్చేటప్పుడు ఏంటంటే బడ్జెట్ అలొకేషన్స్ ఎట్లా ఉంటాయంటే మన ఎంత వచ్చింది, ఎంత ఇస్తున్నారు, ఎంత అప్పు చేస్తున్నారు, లోటు ఉంటే ఎంత అప్పు చేయాల్సి వస్తుంది అనేది ఉంటుంది దాంట్లో. సో మనం మనం ఎంత ఇచ్చామనేది కూడా ఉంటుంది కదా. మనం ఇచ్చినంత మనకు వస్తుందా ఏ రాష్ట్రంలోనా? రావట్లేదు కదా. మరి ఇంకేంటి వీళ్ళు చేసేది? నాది నేను ఇచ్చాను నేను ఇచ్చాను అంటానికి వీళ్ళు ఎవరు? మోడీ గారు కానీ, లేకపోతే వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీలో వాళ్ళు కానీ, లేదా గతంలో ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆయన ఏదో జగన్ అన్న ఇది లేకపోతే ఇంకో ఇది అని ఆయన పేర్లు పెట్టుకుని ఆయన బొమ్మలు వేసుకుని, ఎవరు వీళ్ళంతా? ఎవరి సొమ్ము ఎవడి నాటకం ఇదంతా? తలుచుకుంటే కోపం వస్తుంది ఒక్కొక్కళ్ళ మీద.
సార్, ఇప్పుడు గంటా శ్రీనివాస్ గారు.